ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి 2025 ఏప్రిల్ 18 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలను చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. షష్ఠ స్థానం సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Mithuna rasi వారు ఈరోజు తగుల వారితో బాధన మీ మూడ్ను పాడు చేస్తుంది. తెలివిని చూపండి, వీలైనంత వరకు దానిని తప్పించుకోండి. ఎందుకంటే గొడవలు, గందరగోళాలు ఏవి కూడా మీకు ఉపకరించేవి కావు. అలాగే ఈరోజు బ్రతకడం కోసం, వినోదం కోసం విచ్చలవిడిగా ఖర్చు చేయడం అనే మీ స్వభావాన్ని ఒకసారి పరిశీలించుకోండి. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు ఈ రోజు. అలాగే మీ శ్రీమతి అనారోగ్యం కారణంగా రొమాన్స్ కష్టపడుతుంది. ఇంకా ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశ్నించవచ్చు. మీరు ఈరోజు టీవీ చూడడం, సినిమా చూడడం ద్వారా తీరికలేని సమయాన్ని గడుపుతారు. దీని వలన మీరు మీ యొక్క ముఖ్యమైన పనులను పూర్తి చేయలేరు. అలాగే ఈరోజు మీ జీవిత భాగస్వామి తన పనిలో మరీ ఎక్కువగా మునిగిపోవచ్చు. అది మిమ్మల్ని నిజంగా బాగా అప్సెట్ చేయవచ్చు. ఇక Mithuna rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గురుపాదక స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.